Hi all, welcome back to our YouTube channel S N gold updates. భారీగా తగ్గిన బంగారం ధరలు. బంగారం, వెండిపై కస్టమ్ డ్యూటీ తగ్గిస్తున్నట్లు కేంద్ర బడ్జెట్ సందర్భంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో బంగారం, వెండి ధరలు భారీగా పతనమయ్యాయి. Agmark Gold for All director Sachin Kothari మాట్లాడుతూ, కస్టమ్ డ్యూటీని ఫిఫ్ పదిహేను శాతం నుండి ఆరు శాతంకి తగ్గించడం ఒక కీలక పరిణామం. ఐదు ఐదు పర్సెంట్ కోత అంచనా వేయబడినప్పటికీ వాస్తవానికి తొమ్మిది పర్సెంట్ తగ్గింపు ప్రశంసనీయమని అన్నారు. సో ఈరోజు వన్ కేజీ సిల్వర్ ధర వచ్చేసి ఎనభై ఎనిమిది వేల రూపాయలుగా సేల్ అవుతుంది. బడ్జెట్ తర్వాత ఏకంగా మూడు వేల ఐదు వందలు తగ్గింది. Nine one point six K D M పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల రూపాయలుగా సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది. ఏకంగా బడ్జెట్ ప్రకటించిన తర్వాత రెండు వేల ఏడు వందల యాభై రూపాయలుగా తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయలుగా సేల్ అవుతుంది. ఇది కూడా అంతే, రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు తగ్గింది ఏకంగా. సో వినియోగ వినియోగదారులు ఇదే మంచి ఛాన్స్, బంగారం కొనుక్కోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. అండ్ తక్కువ రేటుకు బంగారాన్ని కొనుగోలు చేయడానికి ఇది ఒక సానుకూలంగా ఉంటుంది సిక్స్ పర్సెంట్ తగ్గించడం వల్ల. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching అండి. బాయ్.